హాయ్ అండి అందరికీ, how are you? అందరూ బాగున్నారా? నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన వాసవి గారికి చాలా చాలా thanks అండి. ఇప్పుడు వచ్చే టాపిక్ ఏంటంటే ఆషాఢ మాసం యొక్క విశేషాలు, ప్రత్యేకతలు అండి. ఆషాఢ మాసం అనేది జూలై ఆరో తారీఖు నుండి ఆగస్టు నాలుగో తారీఖు వరకు ఉంటుంది. ఓకే, ఆషాఢ మాసం అనగానే మనకు గుర్తొచ్చేది మొదటిగా గోరింటాకు అండి. మనకి గోరింటాకు అంటే ఇది ఒక కథ ఉందండి. ఏంటంటే ఇది గౌరీ ఇంటి ఆకుని గోరింటాకు అని అంటారు. దానివల్ల మనకు గోరింటాకు అనేది పెట్టుకోవడం జరుగుతుంది. ఈ మాసంలో కొన్ని ముఖ్యమైన పండుగలు కూడా ఉన్నాయండి. ఆషాఢ మాసంలో వారాహి అమ్మవారి నవరాత్రులు జరుగుతాయండి. ఆషాఢ మాసం స్టార్ట్ అవగానే జూలై ఆరు నుంచి పద్నాలుగో తారీఖు దాకా నవరాత్రులు జరుగుతాయండి. ఇది చాలా విశిష్టమైన అమ్మవారండి. పూరి జగన్నాథ్ రథయాత్ర కూడా జరుగుతుంది. మళ్ళీ సుబ్రహ్మణ్య స్వామి స్కంద షష్ఠి కూడా ఈ ఈ నెలలోనే ఉంటుందండి. మాసంలో పెళ్ళిళ్ళు కానీ, శుభకార్యాలు కానీ, వ్రతాలు కానీ, నోములు కానీ ఏమీ జరగవండి. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళటం వలన వాళ్ళకు పెళ్ళైన వాళ్ళకి కానీ, వ్రతాలు చేసుకున్న వాళ్ళకి కానీ శ్రీ మహావిష్ణువు యొక్క కృపా కటాక్షాలు ఉండటం ఉండవు కాబట్టి ఈ నెలలో మాత్రం ఏమీ జరగవండి. ఆషాఢ మాసంలో వచ్చే సుబ్రహ్మణ్య షష్ఠి కూడా షష్ఠి స్కంద షష్ఠి అని అంటారు. ఇది చాలా అత్యంత ప్రీతికరమైనదండి సుబ్రహ్మణ్య స్వామిది. సుబ్రహ్మణ్య స్వామిని పూజించేవారు ఈ స్కంద షష్ఠి రోజు మనం అనేది చేసుకుంటే చాలా మంచిది. దీనివలన సంతానం లేమి కానీ, ఆరోగ్య సమస్యలు ఏమన్నా ఉన్నా, మ్యారేజ్లు ఏమన్నా కాకపోయినా కానీ ఈ దేవుణ్ణి కొలవటం వల్ల అన్ని కోరికలు నెరవేరుతాయి. ఈ నెలలో కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా అమ్మవారింటికి వస్తారండి. ఎందుకంటే అత్తగారు కోడలు కూడా కలవకూడదని అంటారు. దీనికి ఒక చరిత్ర ఉందండి. ఏమిటంటే దూరంగా ఉండటం వల్ల అత్తగారు కోడలు అనేది దూరంగా ఉండటం వల్ల వారిద్దరి మధ్య ప్రేమ ఆప్యాయతలు అనేది పెరిగి దగ్గరగా తల్లి కూతురులాగా ఉంటారని ఈ యొక్క మన ఆచారం పాతకాలం నుండి ఉందండి. మన మన యొక్క లేడీస్కి ఇష్టమైన ఎంతో ఇష్టమైన శారీస్ ఆఫర్స్ అండి. మనకు ఆఫర్స్ చాలా ఉంటాయి కదా ఆషాఢంలో. అలాగా డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ ఏవైనా మనకి ఆషాఢంలోనే ఎక్కువ ఆఫర్స్ పెడతారు. డిస్కౌంట్ సేల్స్, కేజీ సేల్స్ అలాంటివన్నీ పెడతారండి. మనకు ఆషాఢంలోనే ఎక్కువగా జరుగుతాయి. Thank you అండి. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన వాసవి గారికి చాలా thanks.